Is Avinash. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి.
పుట్టబోయే పిల్లల కోసం, పుడుతున్న బిడ్డల కోసం ఎంతగానో ఆరాటపడి ఈ రోజుల్లో ముక్కు అవినాష్ కూడా శుభవార్తతో మనందరి ముందుకి వస్తాడనుకుంటూ ఇప్పుడు ఏకంగా బిడ్డని కోల్పోయామంటూ చేదు విషాదంతో మన ముందుకి వచ్చేశారు. అవును, ఇది నిజమే, నా బిడ్డని కోల్పోయాను అంటూ ఎమోషనల్ అవుతున్నాడు. అయితే బిడ్డని ఎలా కోల్పోయారు, ఏం జరిగిందనే విషయాలపై అయితే ముక్కు అవినాష్ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. నా జీవితంలో ప్రతి విషయంలో కూడా మీరు నా తోడుగా ఉన్నారు, మీరే నాకు ఫ్యామిలీ, ఎప్పుడూ నా ఆనందం పంచుకుంటూ ఉంటాను. అలానే నా జీవితంలో జరిగిన పెద్ద విషాదం కూడా షేర్ చేసుకోవడం నా బాధ్యత. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు చెప్పాలి కాబట్టే చెప్తున్నాను. నా బిడ్డ బయటికి వస్తుంది, సంతోషంగా ఒక కుటుంబం ఏర్పడుతుంది అనుకునే లోపల నా బిడ్డని కోల్పోయామన్న చేదు నిజాన్ని నమ్మాల్సి వచ్చింది. కానీ ఇది ఎప్పటికైనా మేము నమ్మాలి. ఈ విషయం నుండి కోలుకోవడం అనేది చాలా రోజులు మాకు పట్టచ్చు. అందుకనే మీరు మాకు సపోర్ట్ని ఇవ్వండి. అంతేగాని ఏం జరిగింది, ఎలా అయిందని వివరాలు మాత్రం మమ్మల్ని అడిగి బాధ పెట్టద్దండి. ఎప్పుడు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అంటూ ఎమోషనల్ అవుతూ ఒక ఎమోషనల్ పోస్ట్ని తన భార్య బిడ్డల కోసం షేర్ చేసుకుంటూ వచ్చిన ముక్కు అవినాష్.